హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి banana lassi చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఈ సమ్మర్ టైంలో చాలా కూల్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి సమ్మర్లో. నేను దీనికోసం రెండు అరటిపళ్ళను ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వేసేసుకోవాలి బనానా పీసెస్ని. ఇలా అన్నీ వేసేసుకుని ఇక్కడ వన్ కప్ వరకు పెరుగును వేసుకున్నాను. ఇక్కడ పెరుగును వేసుకుని దాంట్లోనే ఎయిట్ ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. వేసుకుని దీంట్లో ఫోర్ స్పూన్స్ వరకు షుగర్ను వేసుకోవాలి. మీరు స్వీట్ ఇంకా కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకో స్పూన్ ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ స్పూన్స్ షుగర్ వేసాను. వేసేసి క్యాప్ పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే banana lassi అనేది రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఈ విధంగా సమ్మర్ టైంలో ఈ బనానా లస్సీని మీరు కూడా ట్రై చేసి గ్లాస్లో సర్వ్ చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను దీనిపైన బాదం పీసెస్ని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ సమ్మర్ టైంలో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఏ రెసిపీ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. మరికొన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.